సంగారెడ్డి జిల్లా కేంద్రమైన కంది గ్రామ పంచాయతీ పదో వార్డు మెంబర్గా బరిలో నిలుస్తున్నాను. నిండు మనసుతో నన్ను ఆశీర్వదించండి చాంద్ పాషా. కంది గ్రామంలో పదో వార్డులో ఉన్న సమస్యలను గెలిచిన తర్వాత చేపడతానని, డ్రైనేజీ సమస్య, వాటర్ సమస్య, స్ట్రీట్ లైట్స్ ఇంకా ఇతర సమస్యలు ఏవైనా ఉంటే నా శక్తి వంచన పోరాడి పదో వార్డులో ఉన్న సమస్యలన్నింటినీ చేపిస్తానని మీ ముందుకు వస్తున్నాను. నన్ను మీ నిండు మనసుతో ఆశీర్వదించాలని, అఖండ మెజారిటీని ఇచ్చి పదో వార్డు మెంబర్గా నన్ను గెలిపించాలని నా శిరస్సు వంచి పదో వార్డు సభ్యులకు విన్నవించుకుంటున్నాను. నేను మీ కుటుంబ సభ్యులు ఒకనిగా ఉండి కంది గ్రామంలో ఉన్న పదో వార్డు సమస్యలు తీరుస్తానని హామీ ఇస్తున్నాను. దయచేసి నన్ను గెలిపించగలరు. మీ చాంద్ పాషా, పదో వార్డు మెంబర్, కంది గ్రామ పంచాయతీ.
నా కోరిక ఒకటి. అందరూ దండాలు, నమస్తే.
ఒక్క నిమిషం.
వాడు నేను కనగా చాన్ నాకు అందరు కలిసి సహకారం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ.